బంగాళాఖాతంలో వేస్తామని చెప్పేసి ఎన్నికల సందర్భంలో పెద్దలు గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ అన్న గారు చెప్పినటువంటి పద్ధతుల్లోనే ఇక్కడ ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ధరణిని బంగాళాఖాతంలో కలిపి ఇక్కడ రైతాంగాన్ని రైతుల్ని కాపాడాలనేటువంటి ఉద్దేశంతో గత ప్రభుత్వం ఈ రెవెన్యూ రికార్డుల నవీకరణ పేరుతో చేసినటువంటి విధ్వంసాన్ని సరిచేసేటువంటి కార్యక్రమాన్ని భుజస్కంధాల పైన ఎత్తుకొని మన రెవెన్యూ మంత్రి అన్న సీనన్న ఈ భూ రికార్డుల నవీకరణ చట్టం గతంలో చేసినటువంటి లోపాల్ని సరిచేస్తూ రైతాంగానికి ఒక భరోసా ఇచ్చి, రైతాంగానికి ఒక విశ్వాసం ఇచ్చి, భూమిని నమ్ముకున్నటువంటి రైతులు నష్టపోవద్దు, బాధపడద్దు, గోసపడద్దు, వారి గోస బాధ తీర్చి వారికి ఒక భరోసా ఇచ్చి ఒక మంచి చట్టాన్ని తీసుకురావాలనేటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఈరోజు మన దగ్గరికి వచ్చినందుకు వారికి మనస్ఫూర్తిగా మనందరి తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ చట్టం ద్వారా రైతులందరికీ కూడా ఒక రక్షణ కవచంగా భూభారతి ఉంటుందని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అనిల్ అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం.
అధికారాలు ఉండాలి. గత పదేళ్ళ శాశ్వతంగా పరిష్కరించేదే ఈ భూ భూధార్ చట్టం. కాబట్టి ఈ భూధార్ చట్టం పేదోళ్ళందరికీ ఒక చుట్టంగా, ఒక వరంగా సమస్యల పరిష్కారానికి వచ్చినటువంటి ఈ భూధార్ చట్టం. ఈ చట్టం మీద అవగాహన కల్పించడానికి ఈ యాదాద్రి భువనగిరి జిల్లా valigonda మండలంలో పెట్టిన సభకు సభాధ్యక్షులు మీ ముద్దు బిడ్డ శాసనసభ్యులు అనిల్ కుమార్ రెడ్డి గారికి, పెద్దలు రెవెన్యూ శాఖ మంత్రులు, రెవెన్యూ శాఖ కాదు మనందరికీ రాబోయే రోజుల్లో శాశ్వతంగా ఇల్లు కట్టించే మంత్రి మా పెద్దన్న ఇలా పొంగులేటి శ్రీను గారు మనకు రావడం చాలా సంతోషం. పెద్దలు young dynamic leader M P Chamala Kiran Kumar గారు, అదేవిధంగా తోటి శాసనసభ్యులు వేముల వీరేశన్న గారు, డైనామిక్ నిజంగా కూడా అరటి పండు వచ్చి ఒలిచి తినమని చెప్పినటువంటి భూభారతి చట్టం గురించి క్లుప్తంగా చెప్పినటువంటి గౌరవ కలెక్టర్ గారు, డీసీపీ యాదవ్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, వేదిక మీద ఉన్నటువంటి రైతన్నలకు, మా అక్క చెల్లెళ్లకు.
మీకు ఎందుకు విశ్లేషణ ఇచ్చిరంటే రేపు ఇక్కడ ఉండాల్సింది ఆయనే.
రేపు ఇక్కడ ఉండాల్సింది ఆర్డీఓ గారే, రేపు ఇక్కడ ఉండాల్సింది ఎంఆర్ఓ గారే. వీళ్ళే మీ ఊర్లోకి వచ్చి మీ సమస్యలు పరిష్కరిస్తారు. ఇక మీరు ఊకే ఇంతకుముందు కనుక కలెక్టర్ గారు చెప్పినట్టు ఒక కోర్టు నోటీస్ వస్తే తప్ప మిగతా దేనికి స్పందించాల్సిన అవసరం లేదని చెప్పినటువంటి ప్రభుత్వం వేరు. ఈ ప్రభుత్వంలో మీరు కాగితాలు పట్టుకొని ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్ ఆఫీస్లో పోని అవసరం లేదు. మీ దగ్గరికి రెవెన్యూ చట్టంలో ఉన్నటువంటి అధికారులు వస్తారు, మీ సమస్యలను పరిష్కరించే దిశగా ముందుకు పోతారని చెప్పకనే చెప్పారు మన కలెక్టర్ గారు. కాబట్టి ఇంకా ఎక్కువ సమయం తీసుకోను, ఎండ ఎక్కువైంది. మంచి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నాం. మాకు మీ ఆస్ మీరు అండగా ఉండాలి. మీరు గెలిపించిన ప్రభుత్వం, మీరు గెలిపించిన ప్రభుత్వం కాబట్టి ఇది ప్రజా పాలన ఇవ్వాలనుకుంటుంది. ఈ ప్రజా ప్రభుత్వాన్ని, ప్రజల కోసం వచ్చిన ప్రభుత్వాన్ని కాపాడాల్సిన అవసరం మీ మీదనే ఉంది. ఎవరు చెడు ప్రచారం చేసినా మీరు వాళ్ళని పట్టించుకోవద్దు. ఈ రోజు ఎన్ని కష్టాలున్నా మీకు సన్నబియ్యం పెట్టాలని, మీకున్న సమస్యలు పరిష్కారం చేయాలని, ఇచ్చిన వాగ్దానాలని నెరవేర్చుకోవాలని ప్రభుత్వం ముందుకు పోతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
అధికారి కాదు, నాకు పూర్తి చట్టం తెలియదు. సో నేను అనుకుంటున్నా ఇది ప్రజలకు ఒక స్నేహంగా ఉండే చట్టం, ప్రజలకు ఈరోజు మంచి చేసే చట్టంగా ఈ భూభారతి చట్టం ఉండబోతుందని మరి పెద్దగా మరి ఓ సంవత్సరం పాటు కష్టపడి కార్యక్రమాలు మంత్రులే మన సమక్షంకి మన దగ్గరకు వచ్చి ఈరోజు ఇవన్నీ కార్యక్రమాలు చేస్తూ, ఇంకొక విషయం, ఈ రోజు ఇక్కడ కూర్చున్న మంత్రి ఈ యొక్క భూభారతి చట్టమే కాదు, రైతులకు మేలు చేసే ఈ ఒక్క కార్యక్రమే కాదు, ఈ రోజు గ్రామాలలో ముగ్గులు వస్తున్నారు ఇందిరమ్మ ఇళ్లకు. పదేళ్ళు ఇల్లు లేకుండే పదేళ్ళు పేదవానికి ఇళ్లకు ముగ్గులు పోసి పైలట్ ప్రాజెక్టులలో ముగ్గులు పోస్తున్నారు. ఈ రోజు మళ్ళా ఆ మిగతా గ్రామాలలో కూడా మరి ఆ లిస్ట్ అనేటి ఎల్గోన్లు ఫైనలైజ్ అయినాయి. అర్హులకు నియోజకవర్గ పైలట్ ప్రాజెక్టు లోన్లు దాదాపు మూడు వేలకు ఇందిరమ్మ ఇళ్లకు ముగ్గు పోస్తారు, ఇల్లు కట్టుకునే కార్యక్రమం అవుతుంది. ఒక్కటి చెప్పాలి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్న చెప్తున్నా సీనన్న, ఒకటి ఇందిరమ్మ ఇళ్ళ కార్యక్రమం మొన్న ఈ బండ సోమవారంలో అక్కడ చెప్పిండ్రు, ఇందిరమ్మ ఇల్లు అక్కడ మొదలైనవి, ఆ ఊరంతా కలకలలాడుతున్నాయి, ఎనభై ఇళ్ళు కట్టుకుంటున్నారు మేస్త్రీలు, మరి అట్లే కార్మికులు, స్టీలు, సిమెంట్ కొనుగోలు, ఉష్క, మరి ఇట్లా ఇటుకలు, ఇవన్నీ అంటే ఊరి మొత్తం పని కలిపి ఊరు ఊర ఇందిరమ్మ ఇల్లు కడితే ఈ రోజు ఊర్లలో పని చేతి నిండా పని ఉంటది.
ఆ చట్టం విధి విధానాలని చాలా స్పష్టంగా తెలియజేయాల్సి ఉంది. చట్టం అయితే చేశారు, విధి విధానాలు దొరవారి నోటి నుంచి ఏ మాట వస్తే ఆ మాటే విధి విధానాలుగా ఆనాటి ప్రభుత్వం నడుచుకుంది. దాని ఫలితమే మీరందరూ మొన్న ఎన్నికల్లో ఇచ్చిన తీర్పు. మన భూభారతిని జనవరి నాలుగో తారీఖు నాడు చట్ట రూపంలో చేసుకున్న తర్వాత తొంభై రోజుల్లో విధి విధానాలు తయారు చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదినం నాడు తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, భూములున్న ఆసాములకి, రైతన్నలకి గౌరవ ముఖ్యమంత్రి గారు మీ అందరికీ అంకితం చేసిన తర్వాత ఈ చట్టం యొక్క విధి విధానాలు ఏంటో, ఈ చట్టంలో ఏమేమి అంశాలున్నాయో, ఈ చట్టం పేదవాడికి ఎలా చుట్టంలా ఉంటుందో అనేది అవగాహన సదస్సు గౌరవ కలెక్టర్లే ప్రతి మండలానికి వచ్చి ఈ చట్టం మీద పూర్తి అవగాహన కల్పించాలి అని కలెక్టర్లందరికీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది పద్నాలుగో తారీఖు నాడు. అంతేకాదు, ఈ రూల్స్ ప్రకారం జిల్లాల్లో ముప్పై మూడు జిల్లాల్లో హైదరాబాద్ తీసేసి మిగిలిన ముప్పై రెండు జిల్లాలలో నాలుగు మూలల నాలుగు జిల్లాలలో ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క మండలాన్ని పైలట్ మోడల్ గా తీసుకోవటం జరిగింది. రెవెన్యూ అధికారులే, ఎంఆర్ఓ స్థాయి అధికారులే ప్రతి రెవెన్యూ గ్రామానికి వారి సిబ్బందితో వస్తారు. ఒక్క రూపాయి కూడా మీరు ఫీజు ఇవ్వాల్సిన అవసరం లేదు.